ఒక బీరు.
ఎవరయ్యా నువ్వు?
Matsyaswami, Kurmaswami, Varahaswamy, Narasimhaswamy, Vamanaswamy, Parasuramaswamy, deputy commissioner of police, Vijayawada city. నేను పోలీస్ కాదు, పోకిరి.
నేను భువనాన్ని మాట్లాడుతున్నాను.
అరే మిర్చి పొడి. నాకు ఇంకేం అక్కర్లేదు, మీ అమ్మాయినివ్వండి, అంతే చాలు.
భజంత్రీలు భజంత్రీలు మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రామి.
సార్,
పరమేశ్వర భిక్షు.
ఎనిమిది జిల్లాల్లో తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు, పదహారు మంది ఎంపీల్ని పెట్టుకుని గవర్నమెంట్ నే కంట్రోల్ చేసే నాకు ఎంత పొగరుండాలి.
న్యాయం జరగటం కోసం ఏం కావాలన్నా చెయ్యి, ఎవరినైనా చంపు, తప్పే లేదు.
ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేయరా.
నిన్ను అరెస్ట్ చేస్తే ప్రాణాలతో ఉన్న వాళ్ళకి ప్రమాదం. నువ్వు చచ్చిపోయావని తెలిస్తే త్యాగమని నీకు విగ్రహం పెట్టి దాని కింద పది మంది పరమేశ్వర భిక్షులు తయారవుతారు. ఈ పాటికి విజయవాడ మొత్తం నువ్వు పారిపోయావని అనుకుంటూ ఉంటారు. నువ్వు ఈ స్వామికి భయపడి పారిపోయావనే పోలీస్ రికార్డ్స్ లో ఉండాలి.
సార్, వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు సార్.
ఎవరు వీళ్ళు?
అమ్మాయి అబ్బాయి వేరే కులాలకు చెందిన వాళ్ళు. అమ్మాయి తరపు వాళ్ళకి పెళ్లి ఇష్టం లేక వీళ్ళని బెదిరించారు. ఏం చేయాలో తెలియక వీళ్ళు భయపడి పారిపోయి వచ్చి పెళ్లి చేయమంటున్నారు. అందుకే ఎంక్వైరీ చేస్తున్నాను.
ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి మన కుటుంబం పరువు తీసావు కదే.
ఆగండి ఆగండి అయ్యా.
నా కూతుర్ని ఒకడు లేపుకొచ్చాడు, ఆయన చంపకుండా వదలను.
ఏడీఎస్పీ రౌండ్స్కి వచ్చారు, తర్వాత అండి. వెళ్ళండి వెళ్ళండి.
అన్నా అన్నా, మీ అన్నయ్య కూతుర్ని మరడే కొడుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు.
ఏమంటున్నావురా?
సార్
తప్పుకోండి, తప్పుకోండి. అన్నా ఏమైందన్నా?
ఇలా చూడండి, వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు, ఇద్దరు మేజర్స్. గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వసే పందికొక్కు, నీ కూతురు లేచిపోతే ఊరుకుంటావుటే?
రే మున్సామి, మరీ ఎక్కువ మాట్లాడొద్దు.
ఒరే హెడ్, నోరు మీరా.
మర్యాదగా మాట్లాడబోయా, పెద్ద గొడవ అయిపోతుంది.
ఒరే కానిస్టేబుల్, నోరు మీరా. నేను తలుచుకున్నానంటే ఈ పోలీస్ స్టేషన్ నే నేలమట్టం చేస్తాను. చూస్తావా? వెళ్ళి వాడిని లాక్కురండిరా.
ఏయ్, ఆగండి. ఏయ్!
ఆ ఎదవని నరికి తీసుకురండిరా. ఆపోయా, ఎంత ధైర్యం ఉంటే మా వాళ్ళని కొడతావు.
ఆడవాళ్లతో ఎలా మాట్లాడాలో మీ అమ్మ నేర్పించలా? పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో మీ అబ్బ నేర్పించలా? ఈయనెవరు? హెడ్డు దారు.
అయ్యా,
ఈవిడేమని పిలవాలి? సబ్ ఇన్స్పెక్టర్ అమ్మ.
అమ్మా.
కట్టుకున్న భార్యనైనా రావే పోవే అని పిలవకూడదు. రామ్మా పోమా అని మర్యాదగానే పిలవాలి. అసహ్యంగా లేదు మీకు? మిగతా కులం వాళ్ళని తక్కువగా చూస్తారా? నీచంగా అనిపించట్లా? ఒక కాలంలో మీకంటే ఎక్కువ కులం వాళ్ళు మిమ్మల్ని గుళ్ళోకి రాకూడదు, భుజాన టవల్ వేసుకోకూడదు అని బానిసలుగా ఉంచడం తప్పని రెండు వందల ఏళ్లుగా మీరు పోరాడారు కదా. ఇప్పుడు అదే తప్పు మీరు చేస్తున్నారు. వాళ్ళందరూ మారుతున్నారు. మీరెప్పుడు మారబోతారు? రండమ్మా, ఈ నిమిషంలోనే నేను వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి పంపించగలను. కానీ మీ ప్రేమకు మర్యాద ఇచ్చి నా పనిచేయడం లేదు. ఓమా ఓమా, మీరు కూడా తన ప్రేమకు మర్యాద ఇచ్చి వాళ్ళకి పెళ్లి చేయండి. అలా కాదని వాడు చెప్పాడు వీడు చెప్పాడని ఏదైనా తప్పుగా ప్లాన్ చేశారో వెళ్ళండి, జరగాల్సింది చూడండి.
సరేనయ్యా.
రండి సార్, నాలుగున్నరకి రమ్మన్నాను, కరెక్ట్గా ఐదున్నరకే వచ్చేసరే.
ఏం లేదు మిర్చిపొడి, కడియం పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద ప్రాబ్లం.
సరే, నన్ను చూసెళ్ళడానికి విజయవాడ నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
అందుకే ఒక చిన్న డిలే. హలో, కూర్చోండి కూర్చోండి. ఎలా ఉన్నారు?
అందరం ఐఏఎస్ రాయడానికి అప్లై చేయబోతున్నాం. ఎల్లుండి లాస్ట్ డేట్.
అందుకే భువనన్ వచ్చి అడిగాం సార్, తనేమో వద్దంటోంది.
నాకు అర్థం కాలా.
తనకి కలెక్టర్ అవ్వాలనే సార్ ఆశ. సడన్ గా పెళ్ళైంది కదా, ఇప్పుడు వద్దంటోంది.
నాతో చెప్పనే లేదు.
లేదండి, మీతో చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని సందేహం, అందుకే.
నువ్వు ఐఏఎస్ అవ్వాలని ఆశపడతావు, వద్దని చెప్పడానికి నేనంత దుర్మార్గపు మొగుడ్నా? నువ్వు సివిల్ సర్వీస్ రాస్తున్నావు, ఆ అప్లికేషన్ నీ దగ్గర
తన దగ్గరే ఉంది.
లోపలే ఉంది.
సరే పో, వెళ్ళి తీసుకురా.
Thanks మామా.
ఓకే భామా. ఏయ్ మిర్చిపొడి, జాగ్రత్త.
ఏంటి భార్యని మిర్చిపొడని పిలుస్తున్నారు?
తన మీద కోపం వచ్చినా ఆశ వచ్చినా మిర్చిపొడనే పిలుస్తాను.
ఏది ఆశగా ఇంకోసారి పిలవండి ప్లీజ్.
ఓయ్ మిర్చిపొడి,
వస్తున్నానండి.
ఒక సంవత్సరం కావస్తోంది, అయ్యగారు ఏమయ్యారో తెలియటం లేదు.
అయ్యగారు శ్రీలంకలో ఉన్న రెండో బారింటికే వెళ్ళుంటారు.
సరే, ఆ భార్యకు పిల్లలున్నారా?
ముగ్గురు కొడుకులు ఉన్నారు. మహేంద్ర భిక్షుడు ఒకడు, దేవేంద్ర భిక్షుడు ఒకడు, రావణ భిక్షుడు ఒకడు.
ఏమన్నావురా? మా నాన్న పారిపోయాడా? ఈ నోరే కదా మాటని. అమ్మా, మా నాన్న ఎవడికో భయపడి పారిపోయాడని ఊరంతా నన్ను చూసి ఎగతాళి చేస్తుంటే సిగ్గు లేకుండా కూర్చుని మీరు భోంచేస్తారా? అమ్మా, మా నాన్న భయపడి పారిపోయేవాడా?
మీ నాన్నగారికి భయం అంటే తెలీదు, ఆయన పెద్ద వీరుడు.
ఎవరికీ భయపడకూడదు. మనకి రెండు కళ్ళు పోయినా శత్రువుకి ఒక కన్నైనా పోవాలి. అర్థమైందా?
నాన్నెక్కడున్నాడో ఇప్పుడు నాకు తెలియాలి.
రావణ, ఇప్పుడు సమయం మనకి అనుకూలంగా లేదు. అక్కడేదో జరగరాని పని జరిగింది. నువ్వు వెంటనే విజయవాడకి వెళ్ళు.
ఇప్పుడే వెళ్తాను.
కృష్ణమూర్తి గారు, ఏం జరిగింది? మా నాన్నేమయ్యారు?
స్వామితో గొడవ తర్వాత అయ్యగారి దగ్గర నుంచి ఏ కబురు లేదు బాబు.
పరశురాం నా మీద అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చాడు. ఇద్దరదవలు కలిసి నన్ను పట్టించారు. వాళ్ళ కథ ముగించకుండా నేను కొలంబోలో అడుగు పెట్టను, అడుగు పెట్టను.
ఆ రోజు మా నాన్నతో ఎవరున్నారు?
అయ్యగారు పారిపోయేంత వరకు ఆయనతో ఉన్నది నేనే బాబు.
ఏంట్రా వాగుతున్నావు? మా నాన్న పారిపోయారకబా? అన్నయ్య, వీళ్లకు మన మీద మర్యాద ఉంది, కానీ భయం పోయింది. ఇప్పుడు ఇక్కడ కనిపించిన భయం, ఇదే భయం మొత్తం విజయవాడకి మనం ఇవ్వాలి. అన్నా, మా నాన్న కేసులో అప్రూవర్గా మారిన సత్యం ఏ జైల్లో ఉన్నాడు?
ఇప్పుడు జామీన్లో బయటకు వచ్చాడు బాబు.
మా నాన్ననే పట్టిస్తావురా?
సార్, ఆ పరమేశ్వర భిక్షు ముగ్గురు కొడుకులు ఎప్పుడు విజయవాడలోకి వచ్చి అడుగు పెట్టారు. అప్పటి నుంచి ఎవరికి మనశ్శాంతి లేకుండా పోయింది సార్.
మన అప్రూవర్ రవిని, పటాస్ రాముని నడి రోడ్లో దారుణంగా చంపారు. మన డిపార్ట్మెంట్ లో పై అధికారులంతా వాళ్ళ కింద పనిచేస్తున్నారు సార్.
ఏవండి, మీరు వెంటనే ట్రాన్స్ఫర్ అప్లై చేయండి. మన విజయవాడకి వెళ్ళిపోదాం.
ఏమంటున్నావు నువ్వు?
మీరు ప్రాణం పెట్టి చక్కదిద్దిన ఊరు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు. మళ్లీ పరమేశ్వర భిక్షు కుటుంబానికి ఎవ్వరూ బానిసలు కాకూడదు.
చివరిసారిగా మా నాన్న ఏ చోటుకి వెళ్ళాడో అక్కడికి నేను వెళ్ళాలి. నన్ను అక్కడికి తీసుకెళ్ళండి.
వెళ్ళండి. మా నాన్నని ఎవరైనా చూసారా అని కనుక్కోండి.
అయ్యగారు చివరిగా ఇక్కడికే వచ్చారటగా.
ఏం రావణ, దిగులుగా ఉన్నావు? ఆచూకీ దొరకలేదన్నా?
దొరుకుతుంది.
ఏడోకు తల్లి, నేను వచ్చేసాను కదా. ఓ తల్లి,
ఎంత వయసు పాపకి?
ఓ సంవత్సరం అయ్యా.
సరిగ్గా ఎంత?
పదకొండు నెలల పది రోజులయ్యా.
అంటే అప్పటికి పాప పుట్టి పది రోజులయ్యే. నువ్వు ఇల్లు దాటి బయటికెళ్ళుండవు. అప్పుడు ఇక్కడ ఏం జరిగిందో నీకు తెలిసి ఉండాలి.
నాకేమీ తెలీదయ్యా. అయ్యా అయ్యా, నా బిడ్డని ఇచ్చేయండి అయ్యా, నేను నిజం చెప్పేస్తాను, చెప్పేస్తానయ్యా. అయ్యా.
అన్నయ్య, మన నాన్న పారిపోలేదు, చచ్చిపోయాడు. కొట్టండి పోస్టర్లు, పెట్టండి విగ్రహం. పరమేష్ భిక్షు త్యాగి వీరమరణం.
మిస్టర్ పరశురామ స్వామి, మీరు అడిగినట్టుగానే మిమ్మల్ని విజయవాడ ట్రాన్స్ఫర్ చేశాను.
Yes sir, thank you sir. Hello, జాగింగ్లో ఉన్నాను సుందరం.
Ram, ఎక్కడున్నావు? మినిస్టర్కి వేళ పీఎంతో మీటింగ్ అట, ప్రోగ్రామ్ చేంజ్ అయింది, త్వరగా బయలుదేరట, వెంటనే రా.
నేను బయలుదేరుతాను రా.
రాజకీయ నాయకుల దగ్గర పనిచేస్తే సగమే పరిగెత్తగలవు.
Yeah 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 yeah
అయ్యో టైం అయిందే. ఏ రామ్, బయలుదేరారు, త్వరగా రా.
ten minutes.
నమస్తే.
నమస్తే.
Good morning sir.
Shanti, Diya London నుంచి వస్తుంది కదా, ఎయిర్పోర్ట్ కార్ పంపించావా?
ఉదయాన్నే శక్తిని పంపించానండి.
Morning sir. Sir.
Ram, ఇవాళ పన్నెండింటి వరకు ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ ఉంది.
Yes sir.
Evening Chandigarh లో అగ్రికల్చర్ మీటింగ్ వెళ్ళాలి. నైట్ మళ్ళీ ఢిల్లీకి రావాలి. Give me a plan according to this.
Okay sir.
వెళ్ళొస్తాను శాంతి.
సార్, పీఎం మీటింగ్ పూర్తయ్యాక డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్తే రెండు గంటలకు ఇండిగో ఫ్లైట్ ఉంది. అది క్యాచ్ చేస్తే కరెక్ట్గా ఈవినింగ్ మీటింగ్ వెళ్ళిపోవచ్చు. బట్ చండీగఢ్లో మీటింగ్ పూర్తయ్యాక నైట్ ఫ్లైట్ లేదు సార్. అలాగనే రోడ్ జర్నీ చేయడం కూడా సేఫ్ కాదు, ఎందుకంటే రెండు చోట్ల డైవర్షన్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ కడుతున్నారు. నైట్ అక్కడే స్టే చేస్తే ఉదయం సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ఫ్లైట్ ఉంది, అది పట్టుకుంటే పది గంటలకి పార్లమెంట్కి వెళ్ళిపోవచ్చు sir.
Okay, do that.
Okay sir, I'll take care of it.
సుందరం, మన శక్తి ఎయిర్పోర్ట్ కి కరెక్ట్ గానే వెళ్ళుంటాడుగా?
మేడం, సాధారణ శక్తిలా వెళ్ళుంటే పర్వాలేదు మేడం. సార్ కార్లో సైరన్ పెట్టుకుని శక్తిమాన్లా వెళ్ళాడు. ఏం జరగబోతోందో.
కిస్ దేనా.
పట్ట పగలు నడి రోడ్డు మీద కారులో ఒక అమ్మాయిని ఢిల్లీ సిటీలో రన్నింగ్ బస్సులో రేప్ చేశారు, ట్రైన్ లో రేప్ చేశారు, ఎగిరే ఫ్లైట్ లో రేప్ చేశారు, ఇప్పుడు ఆగి ఉన్న కారులో కూడా రేప్ చేయడం మొదలెట్టారు. ఏరా, ఇక్కడ అందరికీ కాలుతున్న ఎండలో అండర్వేర్ కూడా చెమట పడుతుంటే మీ ఢిల్లీ వాళ్ళకి రేప్ చేసే మూట ఎలా వస్తుంది రా? పత్నియా? ఎరా, ఒక పత్ని అని తెలిసిన తర్వాత కూడా ఇన్నిసార్లు ముద్దులేవడానికి ట్రై చేస్తున్నావా? వీడు రమాపతి అయితే ఏంటి, అంబికాపతి అయితే ఏంటి, చివరికి జగపతి బాబు అయినా సరే వీడు వదిలిపెట్టినా.
ఎందుకయ్యా అతన్ని పట్టుకుని అంతలా కొడుతున్నావు?
సార్, ఈ బొండంగాడు ఈ అమ్మాయిని కారులో రేప్ చేయాలని చూశాడు సార్.
క్యా ఇన్పే
హమ్ దోనో పతి పత్ని హై సార్.
చూసారా సార్, పత్నినే రేప్ చేసే వెధవ సార్.
ఏ ఫూల్, హిందీలో పత్ని అంటే భార్య అని అర్థం రా.
భార్య?
అవునరా, హిందీ తెలియంది ఎదవా. ఇదేంట్రా సైరన్?
నేను మంత్రి గారు బామర్దిని.
ఇప్పుడు మంత్రికే సైరన్ లేదురా, బామ్మర్దికి ఎందుకురా సైరన్?
నీకు మాత్రం ఎందుకు సైరన్?
నేను పోలీసులు రా గాడిద.
ఎయిర్పోర్ట్ కి అర్జెంట్ గా వెళ్తున్నాను అందుకే.
నువ్వు అర్జెంట్ గా వెళ్ళాలి కదా, ఈ సైరన్ తప్పు, నేను నిన్ను ఫాలో అవుతాను. పోరా వెధవా.
శక్తి మాన్లా వచ్చాను, ఇప్పుడు సైరన్ మాన్లా పంపిస్తున్నాడే.
రామ్.
మ్యామ్,
అమ్మాయి వాళ్ళ లండన్ నుంచి వస్తోంది. రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళిన శక్తి ఏమయ్యాడో తెలియడం లేదు. నువ్వు కొంచెం ఎయిర్పోర్ట్ కు వెళ్ళొస్తావా?
Sure ma'am.
నువ్వు తన్ని చూడలేదు కదా, తన నంబర్ నోట్ చేసుకో.
Sorry.
It's okay.
Excuse me.
Yes.
కావాలనే గుద్దారు కదా?
లేదే.
హే, కావాలనే కదా గుద్దావు?
అవునండి. ఓకేనా?
ఇడియట్స్, పికప్ చేసుకోవడానికి ఒక్కడు కూడా రాలేదు. కార్ వచ్చింది. డ్రైవర్, ఎందుకు కార్ దగ్గరే నుంచున్నావు? అరైవల్ గేట్ దగ్గరికి రావద్దా?
Sorry madam.
ఏయ్, లగేజ్ ఎవరు తీసి పెడతారు?
సారీ.
కార్లో ఏసీ వేసుకుని డ్రెస్ తీసుకుంటున్నావా?
లేదు మేడం.
మరి కూల్గా ఉంది.
మీరు వస్తారని ఏసీ వేసి ఉంచాను madam.
Yeah fine.
Welcome madam.
Diya, ఎలా ఉన్నావురా?
ఏం డ్రైవర్ని పంపించావమ్మా? లగేజ్ కూడా తీసి పెట్టలేదు. పోమా.
అతను డ్రైవర్ కాదు, front office manager. I A S exams రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు. డ్రైవర్ లేడని నేనే పంపించాను.
ఇదిగో నువ్వు లోపలికెళ్ళు, నేను వస్తాను. హలో, హోల్డ్ ఆన్. మీరు డ్రైవర్ కాదని చెప్పొచ్చుగా? చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది?
It's okay.
ఏంటి it's okay? చెప్తే అనవసరంగా మీతో గొడవ పడేదాని కాదుగా. మీరే నన్ను తిట్టేలా చేస్తారు. తర్వాత మంత్రి కూతురికి గౌరవం తెలీదు, పొగరుబోద్దని ప్రచారం చేస్తారు.
నేను అలాంటి వాడిని
మిమ్మల్ని మీరే ఇన్ఫీరియర్ గా చేసుకుని అందులో సుపీరియారిటీని ఎంజాయ్ చేస్తారు, అంతే కదా?
సరే, ఓపెన్ చేయండి. మీరు వెళ్ళి కార్ ఎక్కండి. మిమ్మల్ని తీసుకెళ్లి ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేస్తాను. మీరు లోపల నుంచి రండి, నేను ప్లాకార్డ్ చూపిస్తాను. మీ లగేజ్ తీసుకొచ్చి కారులో పెట్టి నేను డ్రైవర్ని కాదు ఫ్రంట్ ఆఫీసర్ మేనేజర్ అని చెప్తాను. అప్పుడు మీరు కార్ ఎక్కండి. మిమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. మీరు దిగి ప్రశాంతంగా లోపలికి వెళ్ళండి, ఓకేనా?
హలో,
దియా, దియా, నువ్వే వచ్చేసావా?
రే బుర్ర తక్కువ మావయ్య, ఎయిర్పోర్ట్ కి రాకుండా ఎక్కడ తిరిగి వస్తున్నావురా?
ఏదో తప్పు సరిదిద్దపోయి హిందీ తెలియకుండా నేను పడ్డ అవస్థుందే.
ఇన్నేళ్లుగా ఢిల్లీలో పడున్నావు కదా, హిందీ మాట్లాడరాదా నీకు?
అయ్యో, హిందీ మాట్లాడమంటే మాట్లాడతాం. బుద్ధిమాలినోళ్ళు హిందీలోనే నవ్వమనేట్టున్నారు, హిందీలోనే ఏడవమనేట్టున్నారు, పిచ్చి పట్టి కొట్టుకుంటున్నారమ్మా. చూడు దియ్యా, నువ్వు ఊర్లో లేనప్పుడు ఈ ఇంట్లో నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు తెలుసా?
నేనే పట్టించుకోలేదు.
పర్లేదులే, చిన్న వయసు నుంచి కలిసి పెరిగాం, మావయ్యగా నేనది ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇక నుంచి నీకు మేనేజరు, పిఏ, డ్రైవరు, సెక్యూరిటీ అన్ని పోస్టులు నాయే.
చించావులే.
వీడికి కియా తప్ప ఇంకేమీ తెలిసినట్లేదే.
క్యా?
కియా పాపా.
క్యా?